చింత చిగురు అంటే మనందరికీ చాలా వరకు తెలుసు కదండి. మన అమ్మమ్మల కాలం నుంచి చక్కగా healthy రెసిపీస్ అవి చేస్తూ ఉంటారు. వీటిని మార్కెట్లో ఇది 100 గ్రామ్స్ తీసుకోవడం జరిగింది. 50 రూపాయలు పడిందండి నాకు వచ్చి. ఈ కాడలు కూడా మనం ఆ ముందు రోజు నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే పొద్దున్న కల్లా ఆకులు మనకి ఆ కాడల నుంచి చక్కగా డివైడ్ అయిపోతాయి. చాలా ఈజీగా తీసేయవచ్చు కూడా దీన్ని. దీనివల్ల ఎన్నో ఆరోగ్యకరమైన మనకి లక్షణాలు, గుణాలు ఇందులో ఉంటాయండి. మనకి మునగాకు ఎలాగో అట్లాగే చింత ఆకుకు కూడా, ఈ చింత చిగురుకు కూడా చాలా పోషకాలు ఉంటాయండి. మనకి విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. పిల్లలకి నులిపురుగు ఉన్నా సరే చక్కగా ఇది మనం వారానికి ఒకసారి పెట్టినా నులిపురుగు నుంచి కూడా చక్కగా బాగుంటుంది. పొట్టంతా రిలీఫ్ ఇస్తుందండి. గుండె సమస్యలు కూడా చాలా దూరం ఉండొచ్చు. మనం దీన్ని ఇలా మెదిపితే సరిపోతుంది. మనం మెదిపి ఆ కాడలన్నిట్లు మనం డివైడ్ చేసుకుందాము. ఆకు మెదపకుండా వండితే కనుక చింత చిగురు అనేది ఉడకదండి. చక్కగా వేస్టేజ్ తీసుకుందాము. ఆ కాడలు ఉంటే కనుక నోటికి పప్పులు అడ్డుపడతా ఉంటాయి కదా, పిల్లలు మనం ఇష్టంగా తినాం. ఇట్లా తీసేసుకోవడమేనండి. మన చిన్న చిన్న ఆకుకూరల వాటిలోనే చాలా ఔషధ గుణాలు ఉంటాయండి మనకి. ఇది ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి వీటిని. ఇది ఎక్స్టర్నల్గా మనకి ఇది మెదిపేసి హాట్ వాటర్లో పెట్టి మోకాళ్ళ నొప్పులు, ఎక్కడ కీళ్ళ నొప్పులు ఉన్నా సరే సమస్య చాలా తగ్గుద్ది. ఇది చాలా రిలీఫ్ ఇస్తుందండి. అలాగే ఇంటర్నల్గా అనుకోండి, మనకి లోపలికి వెళ్ళాక చాలా మనకి ఆరోగ్యపరంగా ఎన్నో బెనిఫిట్స్ అయితే ఇస్తుంది చింత చిగురు అనేది. అలా మెదిపేసుకున్నాం కదండి, చక్కగా అయిపోయింది ఇది. ఆకులన్నీ మెదిపేసుకున్నాం, క్లీన్ చేసేసుకున్నాం, కాడలన్నీ తీసేసుకున్నాం కదండి. ఈ కాడలు కూడా వేస్ట్ అవ్వకుండా ఒక హాట్ వాటర్లో పసుపు వేసి గుడ్డతో మెదిపి ఎక్కడ నొప్పులున్నా పెట్టుకున్నా సరే వాపులు నొప్పులు తగ్గుతాయండి. దీన్ని అంతా కూడా మనం ఒకసారి క్లీన్ చేసుకుందాం, ఇసుక అంతా ఉంటుంది కదా. చింత చిగురు దొరకడం సీజనల్ కాబట్టి రేర్గా దొరుకుద్దండి. దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా వదలకుండా సీజనల్గా తింటూ ఉండండి, మంచిది కూడా ఇది హెల్త్కి మనకి. ఇప్పటివరకు మీరు అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారండి, చాలా thanks. మరిన్ని వీడియోలు మీకోసం రీజనబుల్ రేట్లో అన్బాక్సింగ్ తెస్తున్నాను, అట్లే cooking వీడియోస్ కూడా తెస్తున్నాను చూడండి. ఈ చింత చిగురిని క్లీన్ చేసుకుందాం మనం. గిన్నెలో మనం వాటర్ పోసుకొని మెదిపిన చింత చిగురిని యాడ్ చేసుకుందాం అందులో. జస్ట్ అలా 2 సెకండ్స్ ఉంచి మనం తీసేస్తే అందులో ఏమైనా వేసుకుంటే కనుక అందులో దిగిపోతుంది. దీన్ని వడకట్టడం కష్టం కదండి, మెదిపేసాం కాబట్టి. అందుకే మనకు జల్లెడ లాంటిది తీసుకొని అందులోకి షిఫ్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఈ పైనుంచి కూడా మనం ఇంకాస్త వాటర్ పోసుకొని ఇంకోసారి క్లీన్ చేసేసుకుందాము. క్లీన్ చేసేసుకొని మనం ప్లేట్లో పెట్టుకుందామండి. ప్లేట్లో తీసేసుకుందాము.
చక్కగా ప్లేట్లో పెట్టేసుకుంటే చక్కగా చూసారా, ఇది 100 గ్రాముల చింత చిగురు కాబట్టి మనకి 200 గ్రాముల పప్పు వరకు వేసుకోవచ్చు. నేను అలాగే 200 గ్రామ్స్ పప్పు అనేది వేసానండి. ఈ పప్పుని చక్కగా మనం కడుక్కుంటే సరిపోతుంది. ఆ క్వాంటిటీకి ఆ పులుపుకి చక్కగా సరిపోతుంది. ఇంకా పులుపు ఇష్టపడేవారైతే ఇంకో గ్లాస్ తగ్గించుకొని వేసుకోండి. నేను వేసిన దానికైతే కరెక్ట్గా సరిపోయింది మనకి. ఈ కందిపప్పును కూడా 2 సార్లు మనం వాష్ చేసేసుకుందాము. కందిపప్పుని వాష్ చేయకుండా చాలామంది వాడుతూ ఉంటారండి. అట్లా వాడడం వల్ల కందిపప్పు పైన చాలా కెమికల్స్ ఉంటాయి. తర్వాత మనకి ఆ చేతులతో ఎన్నో మరి మనకు వస్తాయి కదండి బస్తాలు, వాటన్నిటిలో కూడా క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. చక్కగా 2 సార్లు క్లీన్ చేసేసుకుందాము. కాసేపు నాని పెట్టుకుంటే ఇంకా త్వరగా విజిల్ అనేది వచ్చేస్తుంది మనకి. కందిపప్పుని వాటర్ యాడ్ చేసేసుకొని అట్లాగే మనకి మెత్తగా ఉడకాలంటే 2 స్పూన్ల, అది ఏ రకం డిపో కందిపప్పు అయినా ఏ కందిపప్పు అయినా త్వరగా కుక్ అవ్వాలంటే 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేయాలి. 2 పచ్చిమిర్చి, అట్లాగే 2 టమాటా, వీటన్నిటిని మనం విజిల్ అయితే పెట్టేద్దామండి. కొంతమంది విజిల్ పెట్టకుండా చేస్తారు కదా, పప్పు కాస్త గట్టిగా ఉంటుంది. మనమైతే మెత్తగా విజిల్స్ అయ్యి వేయించేద్దాం. మూత పెట్టి చక్కగా మెత్తగా ఉడిపోయిన తర్వాత చూడండి, 3 విజిల్స్ వచ్చాక పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది మనకి. ఒకసారి అలా మెదిపేసి మనము చింత చిగురు రెడీ చేసుకున్నాం కదండి, దీన్ని యాడ్ చేద్దాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీదే చింత చిగురు కూడా యాడ్ చేసేద్దాము. మెదిపింది కాబట్టి మనకి త్వరగా కుక్ అయిపోద్దండి. అలా కలిపేసుకుంటూ చక్కగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి చింత చిగురు పప్పు అనేది. మన పాతకాలంలో అమ్మమ్మలు అయితే మునగాకు పప్పు, chintha chiguru pappu అటువంటివన్నీ చాలా మాట మాటకి చేస్తుండేవారు. మనం ఇప్పుడు అన్నిటిలోకి ఆకుకూర అనేది చాలా తగ్గించేసాము, కానీ ఆకుకూర చాలా మంచిది కదండి. అలాగే ఉప్పు వేసుకోండి, పసుపు కూడా వేసుకోండి, కారం కూడా 2 స్పూన్లు కారం వేసుకోండి. పుల్లగా ఉంటుంది కాబట్టి కాస్త కారం ఎక్కువే పడుతుంది. 2 స్పూన్లు కారం వేసుకొని చక్కగా మెదిపేసుకోండి. మనకి ఈ పచ్చివాసన అన్నీ పోయేలోపు మునగాకు అనేది చక్కగా కుక్ అయిపోతుంది. మనం కాడలు అవి కూడా తీసేసాం కదండి, అడ్డేం ఉండవు అసలు. చక్కగా మెదిపేసుకుందాం మొత్తం. పసుపు మీద యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి.
మరిన్ని వంటలు, చాలా వంటలు నేను తీసుకొచ్చానండి మనకి హెల్త్కి ఉపయోగపడేవి. మెంతుల పులుసు చాలా వ్యూస్ అయితే అయిందండి మనకి, అది కూడా ఒకసారి చూసేసేయండి. చక్క ఉడిపోయింది చూసారా మనకి. దీన్ని తాలింపు పెట్టేసుకుంది. ఇప్పుడు మనకి స్టవ్ వెలిగించి దాకా పెట్టుకొని ఓ 2 గంటలు ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, అట్లాగే ఎండుమిర్చి, కాస్త వెల్లుల్లి రెబ్బలు అన్నీ కలిపి తాలింపు పెట్టుకుందాము. హెల్త్కి సంబంధించి మంచి మంచి వీడియోస్ కూడా తీసుకొస్తున్నానండి, cooking వీడియోస్, అట్లాగే మంచి మంచి రెసిపీస్, అట్లాగే మనకి అన్బాక్సింగ్ మిడిల్ క్లాస్ అందరూ కొనుక్కునేటట్టు రీజనబుల్ ప్రైస్లోకి ప్రోడక్ట్స్ కూడా తెస్తున్నాను. మన ఛానల్ ఒకసారి చూసేసేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. అట్లా అయిపోయింది చక్కగా తాలింపు చక్కగా అయిపోయిన తర్వాత కాస్త ఇంగు వేసేసుకొని మనం దాన్ని పప్పును తిరిగేసేసుకుంటే సరిపోతుంది. చింతచిగురు పప్పు అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం తీసుకొస్తూ ఉంటాను, సపోర్ట్ చేస్తూ ఉండండి. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన ప్రతి వీడియో రావాలంటే కనుక బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి నోటిఫికేషన్స్ కోసం. అన్బాక్సింగ్ కూడా చాలా ఉన్నాయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలా వరకు చూడలేదు, చూడండి. ఇంకో రెసిపీతో కలుద్దామండి. ఉంటానండి.